నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ, ఈరోజు గురువారం కదండి, అట్లాగే హనుమత్ జయంతి. అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. అట్లాగే ఆ హనుమంతుల వారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, అందరూ ధైర్యంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్ అంటున్నానండి. ఆయనకి జై శ్రీరామ్ అంటే ఇష్టం కదా, అందుకని జై శ్రీరామ్ అని చెప్పి మీతో నా వీడియో మొదలు పెడుతున్నాను. నా వీడియో ఈరోజు కథలతో కమామేషులతో కాకుండా నా సొంత విషయాలు కొన్ని, నేను ఇక్కడ బెంగళూరుకు వచ్చినప్పుడు ఎలా స్ట్రగుల్ అయ్యాను అనే విషయాలతో మీ ముందుకు వచ్చాను ఈరోజు. అంటే రోజు కథలతో విసిగిస్తున్నానేమో మిమ్మల్ని. ఈరోజు కథ చెప్పకుండా నేను కథతో పాటుగా కాస్త ఏదో ఒకటి ఒక మోరల్ చెప్పాలని మీ ముందుకు వచ్చానండి. ఎంతసేపు మనం సాడ్ విషయాలే విని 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 తల బోరు కొట్టిపోతా ఉంది కదా. న్యూస్ చూసినా సాడే, ఫోన్ తీసినా సాడే, అంటే బాధాకరమైన విషయాలే ఎక్కడ చూసినా, చనిపోవడాలు, ఫ్రాడ్ పనులని, ఇట్లాగా ఈ మధ్య అంతా బ్యాడ్ న్యూస్లే వింటున్నాం కదా. అందుకనే నేను ఈ మధ్య అసలు వాటి జోలికి పోకుండా ఏదో ఒక మంచి నీతి కథలు చెప్పుకుందాం అన్నట్టు మీ ముందుకు వస్తున్నాను. ఇక వంటలు అంటారా, వంటలు కూడా అంతకుముందు చేసి పెట్టానండి. కాకపోతే కొంచెం పాపులర్ అవ్వాలి, మనం వెనక వచ్చాం కదా. ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా పాపం ఎన్నో వేల మంది ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు, సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇట్లా వ్యూస్ ఉన్నాయి. కానీ ఆ వ్యూస్ నిజంగా మీరు వ్యూస్ అనుకుంటున్నారు, కాదండి. ఊరికే ఒకసారి అలా టచ్ చేసినా ఒక వ్యూ వస్తుంది. పూర్తిగా మనకు వీడియో చూస్తేనే వ్యూస్ వస్తాయి. కానీ జెన్యున్గా ఎంతమంది చూస్తున్నారు? కానీ జెన్యున్గా చూసే వాళ్ళకి తప్పక మానిటైజేషన్ అవద్ది, నేను చెప్తున్నాను వినండి. ఎందుకంటే నాకు వన్ ఇయర్ కంప్లీట్ అయ్యేదాకా అవ్వలేదు. మాకు కూడా ఇంట్లో నా పిల్లలు కూడా ఎందుకు మా నీకు ఈ స్ట్రెస్ అన్నారు. నాకు ఒక వ్యాపకం చేసుకున్నాను దాన్ని, ఊరు కాని ఊరు, ఇప్పుడు మనం ఖాళీగా ఉండి ఏం చేయాలి, ఏదో ఒకటి చేద్దాం అన్నట్టుగా నేను అనుకున్నాను. కానీ ఎవరైనా ఒక సపోర్ట్ ఉండాలి, చెయ్యాలి ఏ పని, అప్పుడు అది దిగ్విజయంగా జరగద్ది. కాదు నేను ఒక్కదాన్నే చేస్తాను అనుకున్నాను కదా, అందుకనే చేశాను పట్టుదలతో. అయినా కూడా ఒక సంవత్సరం పూర్తయిపోయింది. ఆ ముందు వ్యూస్ అన్నీ పోయాయి. ఆ తర్వాత కొత్తగా వచ్చిన వ్యూస్ కలిసి, అంటే అవర్స్ కలిసి నాకు నాలుగు వేల గంటలైంది. ఆ తర్వాత ఫస్ట్ మానిటైజేషన్ అయింది. ఇక వంద డాలర్లు బ్యాంక్లో పూర్తయితే అప్పుడు మనకి సెకండ్ మానిటైజేషన్ కూడా అయిపోద్ది. వెరిఫికేషన్స్ అన్నీ అయిపోయాక అక్కడ నుంచి మన చేతికి డబ్బులు వస్తాయి. ఇక ఎంత నేను ఆలోచించి నేను దిగలేదమ్మా దాంట్లో. ఎందుకంటే నేను ఒక వ్యాపకం, మనుషుల్లోకి పోవాలి, ఏదో నా మనసులో మాట ఎవరికన్నా చెప్పుకోవాలి అన్నట్టు మీ ముందుకు వచ్చాను. అట్లాగే నాకు తోచిన సలహా కూడా మీకు ఇస్తున్నాను. ఎందుకంటే నాకు ఎవరైనా హెల్ప్ ఉండి ఎవరైనా నాకు చేసి పెడుతూ ఉంటే ఈ వీడియోస్ కానీ, వీడియో తీయడం కానీ, లేకపోతే ఎలా మాట్లాడాలని చెప్పడం కానీ, లేకపోతే ఎడిటింగ్ చేయడం కానీ, థంబ్నెయిల్ చేయడం కానీ, ఇవన్నీ కూడాను నాకు ఎవ్వరు హెల్ప్ చేయలేదు. ఫస్ట్లో ఏదో కాస్త నేర్పించేశారు పిల్లలు, మా మేనకోడలు, మా కోడలు, మా అబ్బాయి. ఇప్పుడు మా అబ్బాయి కూడాను ఇది అనవసరంగా నేను నేర్పించాను అన్నట్టు ఫీల్ అవుతున్నాడు కాబట్టి నేను వాళ్ళని ఇంకా అడగదలుచుకోలేదు, నేనే చేస్తున్నాను. ఇప్పుడు నేనే చేసుకుంటున్నాను కాబట్టే నాకు ఇంతవరకు కొంచెం తెలిసి వచ్చింది, మీకు కూడా సలహా ఇవ్వగలుగుతున్నాను నేను. ఇక త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడే మానిటైజేషన్ అయిపోయింది. అంటే ఫస్ట్ది నాలుగు వేల గంటలు అయిపోయింది. మనకి గంటలు కావాలి, వ్యూస్తో అవసరం లేదు, గంటలు కావాలి. ఇన్ని గంటలు అయితే కానీ మనకి మానిటైజేషన్ జరగదు. ఒకవేళ నేను నిజంగా మధ్యలో డ్రాప్ అయిన కొంతమందికైనా ఉపయోగపడతానేమో అన్న ఉద్దేశంతో నేను మీకు సలహా ఇస్తున్నాను. నేను నిజంగా నాకు ఒక కామెంట్ పెడితే ఎవరన్నా మీకు రిప్లై పెట్టుంటారా? మనసులో మనసు మీద చేయి వేసుకొని చెప్పండి. నేను వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి మరీ రిప్లై ఇస్తాను. ఎందుకంటే అందరూ బాగుండాలి అనుకుంటాం. తర్వాత ఇక అందరూ బాగుంటాము అనే దానికి ఈ మధ్య ఒకటి గుర్తొచ్చింది. ఏ స్టేట్ అయినా కూడాను వాళ్ళ భాష మీద వాళ్ళకి ఎక్కువ మమకారం ఉంటుంది. ఒక్క ఆంధ్ర వాళ్ళు మాత్రం అన్ని భాషల్ని ప్రేమిస్తారు, మన భాషను మాత్రం ఏదో చీప్గా చూసేస్తారు. తెలుగు అంటేనే ఒక రకమైన అంటరాని వాళ్ళని చూస్తారు చూడండి, అట్లాగా తెలుగులో మాట్లాడితే ఏమన్నా అనుకుంటారేమో అన్న ఫీల్ అయిపోతుంటారు. కానీ దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణ దేవరాయలు, ఆయన కర్ణాటక ఆయనే, ఆయనే మెచ్చుకున్నారు మన భాషని. కానీ మన భాషని మన వాళ్ళు మాత్రం లెక్క చేయరు. అది నాకెంతో బాధగా ఉంటుంది. కానీ ఇక్కడ ఈ స్టేట్లో మనం బయటికి పోయామంటే మనం మన భాషలో మాట్లాడకూడదు. ఈ మధ్య ఎక్కువగా నార్త్ వాళ్ళకి, కన్నడ వాళ్ళకి ఎక్కువగా గొడవలు పడుతున్నాయి. ఆటో వాళ్ళతో అయితే మీ బ్యాంకుల్లో అయితే అన్నీ మీరు న్యూస్లోనే చూసుంటారు, యూట్యూబ్లో చూసుంటారు. నార్త్ వాళ్ళు ఎక్కువ ఇక్కడ జాబ్ చేసేవాళ్ళు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బెంగాల్, ఇట్లాగా బాంబే ఆ సైడ్ వాళ్ళంతా వచ్చి ఉంటారు కదా. అట్లాగే అందరూ అన్ని భాషల వాళ్ళు ఉంటారు. బెంగళూరు అంటే ఒక భాషే కాదండి. వాళ్ళు మాట్లాడితే కన్నడలోనే మాట్లాడాలి అంటారు. వీళ్ళు అప్పటికప్పుడు నేర్చుకోలేరు పాపం, ఎలా మాట్లాడగలరు? ఈ మధ్య కూడాను నిన్నో మొన్నో బ్యాంకులో ఎస్బీఐలో గొడవ పడింది మేనేజర్కి ఒక ఆవిడికి. ఆమెమో హిందీలో మాట్లాడుతుంది, ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, అతను కన్నడలో మాట్లాడు అంటున్నాడు. అప్పటికప్పుడు ఆమెకు కన్నడ ఎక్కడ వస్తుంది, రాదు. ఇక అక్కడ గొడవ పడింది. ఆ తర్వాత పెద్ద ఇష్యూ అయ్యి ఆ తర్వాత సిద్ధరామయ్య ఇక్కడ సీఎం ఉన్నారు కదా, ఆయన ఆయన ఇట్లా మాట్లాడకూడదు, మనుషులకి అర్థమయ్యేటట్టు వివరించాలి అని ఆయన మీద కోప్పడి ట్రాన్స్ఫర్ అయితే వెళ్ళిపోయాడు. ఆయన ట్రాన్స్ఫర్ చేసేసారు ఆ మేనేజర్ని, ఎస్బీఐ మేనేజర్ని. కొంతమంది ఉంటారండి, ఇప్పుడు ఆటో వాళ్ళు ఉంటారు, ఆటో వాళ్ళు కూడా అంతే. చెన్నయ్యే కాదండి, ఏ స్టేట్ అయినా కానీ మా స్టేట్కి వచ్చున్నారు కదా, కన్నడలో మాట్లాడకపోతే ఎట్లా అన్న భావంతో ఉంటారు. కాబట్టి కన్నడ నేర్చుకోవాలి, కష్టమైన భాషని కాదు, నేర్చుకోవాలి. మన భాషను మర్చిపోకూడదు. ప్రతి భాషను మనం ప్రేమించాలి, ఎక్కువగా మాతృభాషను ప్రేమించాలని నేను అనుకుంటాను. ఎందుకంటే బ్రతకడానికి అన్ని భాషలు కావాలి.
మనం అమ్మని మర్చిపోకూడదు, పుట్టిన భూమిని మర్చిపోకూడదు, మాతృభాషను మర్చిపోకూడదు అన్న ఉద్దేశం నాది. కాబట్టి అన్ని భాషలు తెలిసి ఉండాలి. ఇక్కడ తమిళ్ వస్తుంది, కన్నడ వస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది, హిందీ వస్తుంది, కాస్త కోస్త మలయాళం కూడా వస్తుంది. ఇట్లా ఇన్ని భాషలు ఉంటారు కాబట్టి మా అబ్బాయి ఫస్ట్ పాస్పోర్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇక్కడికి వచ్చిన కొత్తల్లో, అమ్మ కన్నడ నేర్చుకో అమ్మ, వాళ్ళు అడుగుతారు, లేదంటే మనం హైదరాబాద్కి పోయి చేసుకోవాలి పాస్పోర్ట్, తెలుగులో నువ్వు మాట్లాడాలంటే అని చెప్పేవాడు. కాకపోతే ఆడ పాస్పోర్ట్ పోయిన రోజు నాకు ఒకే రోజులో అన్ని పనులు అయిపోయాయి. ఇక వర్షాలు అంటారా, ఈ మధ్య వర్షాలు ఎట్లున్నాయో చూసారా? బెంగళూరులో అతలాకుతలం అయిపోతుందని న్యూస్లో వస్తున్నాయి కదా. మేము ఉండే ఏరియాలో అయితే వర్షం వస్తుందండి, బాగా వస్తుంది, కానీ మాకు వాటర్ కనిపించదు. మళ్ళీ మార్నింగ్ కల్లా రోడ్లంతా బాగా డ్రై అయిపోయి ఉంటాయి, అట్లాగ వస్తుంది. నేను ఒక వీడియో పెడదాం అనుకున్నాను, రేపటి వీడియోలో పెడతాను. నేను పైన టెర్రస్ పైకి పోయి వర్షం వచ్చేప్పుడు తీశాను, అది మళ్ళీ ఒక రోజు పెడతాను నేను. కరెక్ట్గా మేము పదిహేను సంవత్సరాలు అయిందండి ఇక్కడికి వచ్చి. వర్షంలోనే వచ్చాం బెంగళూరుకి, హైదరాబాద్ నుంచి వర్షంలోనే వచ్చి. అంటే ఈరోజు నేను నా సొంత విషయాలు కొన్ని మీతో చెప్పుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వినండి, లేకపోతే స్కిప్ చేసేయండి, ఏమనుకోవద్దు. నేను అంటే ఈ వర్షాలు వస్తున్నాయి కదా, కరెక్ట్గా పదిహేనేళ్ల తర్వాత ఇంతటి వర్షాలు చూడలేదు అని న్యూస్లో చూశాను నేను. అప్పుడు నాకు గుర్తొచ్చింది, మేము హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వచ్చిన టైం కూడా అంతే. మేము వర్షంలో వచ్చాము, మేము కొత్తగా వచ్చాము, కొత్త ఊరు, కొత్త భాష, కొత్త ప్లేసు, కొత్త మనుషులు, అంతా కొత్తగా ఉంది. రెంట్కు చేరాము ఇంట్లో, పిల్లలకు పెళ్ళిళ్ళు కాలేదు, ఇద్దరు పిల్లలకి, ఇద్దరు జాబులకి వెళ్ళాలి, ఇద్దరికి ఇక్కడే జాబులు. మా అమ్మాయికి ముందు మా అబ్బాయి ఒక సంవత్సరం నుంచి ఇక్కడే ఉన్నాడు. తర్వాత మా అమ్మాయికి కూడా ఇక్కడే జాబ్ వచ్చేసరికి ఇక్కడ నుంచి అందరూ ఇక్కడికే బయలుదేరి వచ్చేసి ఇక్కడే సెటిల్ అయిపోయాము మేము. కానీ రెంట్కి ఇల్లు తీసుకున్నాము. ఆ ఇంట్లో చేరినప్పటి నుంచి ఇటు వర్షాలేమో పడుతున్నాయి, ఇంట్లో ఏమో నీళ్లు లేవు. ఇక ఇంట్లో నీళ్ళు లేవు. ఆ ఇంట్లో చేరాక తెలిసింది మాకు నీళ్ళు రావు సరిగా. మోటార్ వేసినా కూడాను రోజుకి రెండు సార్లు వేస్తారు. రెండు సార్లు వేస్తే నాలుగు పోర్షన్లకి నీళ్ళన్నీ ఐదు నిమిషాల్లో అయిపోతాయి. మా వాళ్ళకి మధ్యాహ్నం నుంచి ఆఫీసు, వాళ్ళకి నీళ్ళు ఉండవు, ట్యాంకర్తో ఇచ్చుకోవాలి. ఈ రకంగా ట్యాంకర్లకు డబ్బులు పెట్టడము, అసలు ఎంత నరకం చూశానంటే నేనైతే. పిల్లలకి ఇటు ఆఫీస్ టైం అయిపోతుంది, ఇక్కడ నేను ఇంట్లో పని చేసుకోవాలి, ఇటు వాటర్ కోసం వెయిట్ చేయాలి, ఇట్లాగా ఫోన్ చేసి వాళ్ళు వాటర్ వాళ్ళు వచ్చేదాకా మళ్ళీ వీళ్ళు వెయిట్ చేస్తుంటారు. ఇంతటి కష్టంలో ఉండే నేను ఆ వాటర్ విషయంలో మటుకు. అంటే నేను నా పెళ్ళికి ముందు ఒకసారి స్ట్రగుల్ అయ్యాను, మా సమ్మర్ హాలిడేస్కి మా చుట్టాలు వాళ్ళందరూ వచ్చినప్పుడు. ఆ తర్వాత నేను ఇంతగా ఫేస్ అవ్వలేదు ఆ వాటర్ గురించి. బెంగళూరు వచ్చిన కొత్తల్లో మటుకు ఒక రెండు సంవత్సరాలు బాగా కష్టపడ్డాం వాటర్కి. తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది. తర్వాత మేము అపార్ట్మెంట్లోకి వచ్చేసాం మా వారు చనిపోయాక. ఆ తర్వాత నుంచి ఇక నీటి గురించి నేను బాధపడలేదు ఎప్పుడు కూడాను. కాకపోతే మనకి ఒక్కొక్కసారి అనుకోకుండా కష్టాలు అనేవి తెలవకుండానే వచ్చేస్తాయండి. సుఖాలు తెలిసి వస్తాయి, కష్టాలు మటుకు తెలవకుండానే మేము ఉన్నామంటే పరిగెత్తుకొని వచ్చేస్తాయి. కాబట్టి మనం ఏ రోజు ఎట్లా జరగద్దో మనకే తెలవదు. చూసారుగా మొన్న న్యూస్లో, ఈరోజు పెళ్ళయింది, రేపు చనిపోయాడు. నిన్న శుభకార్యం చేశారు, ఈరోజు అశుభం జరిగి కార్యం చేశారు. అట్లాగా న్యూస్లో చూస్తున్నారు కదా మీరు. మనం ఏది ఈ రోజు ఈ క్షణం మనది అనుకోవాలి ప్రతి ఒక్కటి కూడాను. స్వార్థంగా బ్రతకటానికే లేదండి. ఇప్పుడు ఎంత మనం మనసు శుద్ధితో బతుకుతామో అంత మంచి జరగద్దు అన్నట్టుగా ఉంది. ఎందుకంటే భగవంతుడు దగ్గరగా ఉన్నట్టుగా అనిపిస్తుంది మనకి. మనం చేసే మంచి కానీ చెడు కానీ అన్ని దగ్గరగా ఉండి చూస్తున్నాడేమో అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. అందుకని ఇప్పుడు వరదలు వచ్చాయి, ఫ్లడ్స్ వచ్చాయి, కొట్టుకుపోతున్నాయి ఇల్లులు వాకిళ్ళు అంటున్నారు కదా. కానీ అది ఎలాంటి ఏరియాలో తెలుసా మీకు? ఒకప్పుడు ఫ్లడ్స్ వచ్చాయంటే చిన్న చిన్న ఇల్లులు, పూరిళ్ళు అట్లాంటివి కొట్టుకుపోతాయి. కానీ ఇప్పుడు ఒక రిచ్ ఏరియాస్ అక్కడ వచ్చాయి ఫ్లడ్స్. విల్లాలు, అపార్ట్మెంట్లు మునిగిపోయినాయి, కార్లు మునిగిపోయినాయి, ఎయిర్పోర్ట్ మునిగిపోయింది. ఇంతటి పరిస్థితి ఎలా వచ్చిందంటే ఏం చెప్తాం మనం? అట్లాగా మన నాకైతే న్యూస్లోనే చూస్తున్నాను నేను ఇవన్నీను. ఇట్లాగా ఒక్కొక్కరు ఆ రోడ్లలో పడవల్లో పోతున్నారు, అపార్ట్మెంట్ల నుంచి విల్లాల నుంచి వేరే ఇంకొక ఏరియాకి అట్లా తీసుకుపోయి వాళ్ళని ఒక దగ్గర వదిలిపెడుతున్నారు. ఇట్లా జరుగుతుంది. ఇది కరెక్ట్గా పదిహేను ఏళ్ళండి. ఈ మేము వచ్చిన సంవత్సరం అయితే ఒక్క నెల వర్షం, ఆ వర్షం ఒక్క నెల వర్షానికి మాకు అప్పట్లో ఇంతలా మనకి సూపర్ మార్కెట్లు కానీ ఆన్లైన్లు కానీ ఏం లేవు. మనకి ఇంటికి వచ్చేదానికి మనమే పోయి తెచ్చుకోవాలి, మనమే చేసుకోవాలి అన్నీ. అలాంటిది అంత ఇబ్బంది పడ్డాం మేము. అదంతా నాకు ఈరోజు గుర్తొచ్చి మీ ముందు చెప్తున్నాను నేను. ఆ పదిహేను ఏళ్ల క్రితం ఈ వర్షం ఒక్క నెల వచ్చిందండి. ఈ ఒక్క నెలలో ఎంత సఫర్ అయిపోతాం చూడండి. మనం బయట నుంచి అన్నీ తెచ్చుకోవాలి, కొత్త ప్లేస్ కదా, కొత్త మనుషులు, కొత్త భాష. మా అబ్బాయికి ఒక్కడికే వచ్చు కన్ కన్నడ. అంటే ఒక సంవత్సరం ముందు వచ్చున్నాడు కదా, వచ్చిన ఒక్క సంవత్సరంలోనే ఆ కన్నడ మొత్తం నేర్చేసుకున్నాడు. ఒక బుక్ కొనుక్కున్నాడు. అట్లాగే క్యాబ్ డ్రైవర్ ఉన్నాడు కదా, ఆ క్యాబ్ డ్రైవర్ తోటి, ఆఫీస్ క్యాబ్ డ్రైవర్తో కన్నడలోనే మాట్లాడుతూ, రూమ్కి వచ్చాక కన్నడ మూవీసే చూస్తూ, కన్నడ మాటలే వింటూ బాగా నేర్చేసేసుకున్నాడు. అందుకని మాకు అదొక్కటే ప్లస్ అయింది, ఆ భాష ఒక్కటే ప్లస్ అయింది. లేకపోతే ఇంకా కష్టపడే వాళ్ళమేమో. అందువల్ల కొన్ని కొన్నిసార్లు మనకి కొన్ని ఉండి కూడా లేనట్టుగా బ్రతకాల్సి వస్తుంది. కాబట్టి ఎవరు గడిచిపోయిందే లేదు జీవితం అనుకుంటా నేను. మే నెల స్టార్టింగ్ దాకా కూడా నేను అన్నాను, ఇది బెంగళూరేనా, బెంగళూరు అంటే ఎప్పుడు చల్లని ప్రదేశం అంటారు అందరూ అనేవా అంటారు. మీరు కూడా అన్నారు బెంగళూరు చల్లగా ఉంటుంది కదా, మీకు అందుకే కోల్డ్ వచ్చింది అని అన్నారు. కానీ లేదండి, మేము వచ్చిన సంవత్సరమే వర్షం పడింది. ఆ తర్వాత నుంచి పెద్దగా వర్షాలు అసలు బెంగళూరు లాగే లేదు, ఆంధ్ర లాగే ఉండింది బెంగళూరు, అంత వేడిగా ఉంది. కాకపోతే కాస్త నైట్ టైం మటుకు కొంచెం చల్లగా ఉంటుంది, అట్లాగా ఉంది అంతే, కానీ ఇంకేం లేదు. ఇప్పుడు చూడండి కాలం ఎట్ట మారిపోతుంది. బెంగళూరు ఒకప్పుడు సెలబ్రిటీస్, సినిమా వాళ్ళందరూ బెంగళూరులో గెస్ట్ హౌస్లు వాళ్ళు కొనుక్కొని ఉండేవాళ్ళు, సమ్మర్లో ఇక్కడ వచ్చి ఉండేదానికి. అలాంటిది ఇప్పుడు ఎక్కడైనా కానీ ఒకేలా ఉంది. అట్లాగే మనం కూడా ఈ విషయాలన్నీ, ఎందుకంటే ఒక్కొక్కసారి భాష రానందువలన ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ అవుతాము. నేను ఒక ఇన్సిడెంట్, అంటే మా అమ్మాయి పెళ్ళైన కొత్తల్లో జరిగిన ఇన్సిడెంట్ ఒకటి మళ్ళా రేపటి విషయంలో చెప్తాను నేను. అంటే భాష రాకపోతే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలి ఏంటి అనే విషయం మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఈ రోజుకుంటానండి.